Welcome to my channel. ఈరోజు మనం పుదీనా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నాలుగు కట్టలు పుదీనా తీసుకొని శుభ్రంగా కడగండి. ఒక గిన్నెలో వేయండి. తర్వాత నాలుగు టమాటాలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు వేసి పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలో ఒక స్పూన్ పల్లీలు వేసి రోస్ట్ చేయ బాగా ఫ్రై చేయండి. చేసి పక్కన పెట్టేయండి. తర్వాత అదే గిన్నెలో ఒక స్పూన్ టూ స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బల్ని ఫ్రై చేయండి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకోండి. పక్కన పెట్టేసుకొని అదే గిన్నెలో పుదీనా ఆకుల్ని వేసి కొంచెం పసుపు వేసి ఫ్రై కానివ్వండి. ఒక ఐదు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటాలు, చింతపండు వేసి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేయండి. మనం మిక్సీ చేసుకున్నాం కదా, దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసి ఈ పచ్చిమిర్చి మిక్సీ వేసిన దాంట్లోనే టమాటా, చింతపండు, పుదీనా వేసి మిక్స్ చేయండి. పోపు కోసం ఒక గిన్నెలో ఒక ఆయిల్ వేసి పోపు గింజలు, శనగపప్పు, రెండు ఒట్టిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పసుపు వేసుకోండి. తర్వాత ఈ మిశ్రమాన్ని పోపులో వేసి ఉంచండి. అంతే, సింపుల్ కర్రీ రెడీ అయిపోయింది.